నమస్తే, అవధాని ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మిత్రులకు తెలియజేయండి. రైట్, వెస్ట్ బెంగాల్ తృణమూల్ కాంగ్రెస్కి ఒక సామ్రాజ్యంగా మారిపోయిందా? ఎస్. ఎందుకంటే ఎప్పుడు అక్కడ ఎలక్షన్స్ జరిగినా ఖచ్చితంగా హింస జరుగుతుంది. ఎందుకు అంటే వెస్ట్ బెంగాల్లో పవర్ సాధించడానికి వాస్తవానికి తృణమూల్ కాంగ్రెస్ చాలా కష్టపడింది, దాంట్లో ఏ డౌట్ లేదు. And the entire force was led by Mamata Banerjee, Trinamool Congress president and chief minister. ఆ పార్టీని అంటే వెస్ట్ బెంగాల్లో ఒకప్పుడు బలంగా ఉన్న కాంగ్రెస్ని ఆ తర్వాత దాదాపు 3 దశాబ్దాల పాటు ఏకఛత్రాధిపత్యంగా పరిపాలించిన సిపిఎంని మట్టి కరిపించి తృణమూల్ కాంగ్రెస్ పవర్లోకి వచ్చింది. ఇది చిన్న విషయం కాదు. అంటే అసలు సిపిఎం మీద పోరాటమే చాలా పెద్ద విషయం. ఆ విషయంలో తృణమూల్ కాంగ్రెస్ అధినేతని ఖచ్చితంగా అభినందించాల్సింది. అంటే తృణమూల్ అసలు సిపిఎంకి ఆల్టర్నేట్ లేదన్న పరిస్థితిలో తృణమూల్ కాంగ్రెస్ ఆవిర్భవించి I am the alternative అని చెప్పగలిగింది. రైట్, లోకల్గా ఇష్యూస్ ఇవన్నీ ఆమె కలిసి వచ్చాయి, ఆమె పవర్లోకి వచ్చింది. అయితే ఇప్పుడు ఆమె సుపీరియారిటీని బీజేపీ ఛాలెంజ్ చేస్తుంది. 2021లో జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్లో బీజేపీ తృణమూల్ కాంగ్రెస్ని భయపెట్టింది. ఎంత భయపెట్టిందంటే పారిపోతుందేమో అన్నంత భయం. రైట్, వాస్తవానికి బీజేపీ ఆ ఎలక్షన్స్లో చాలా ఎక్కువ బలపడింది, పవర్లోకి వచ్చేస్తుందేమో అనే పరిస్థితి నుంచి పవర్లోకి రాలేదు కానీ but it has considerably increased its strength surely. ఇప్పుడు ఏంటంటే ఈరోజు ఫస్ట్ ఫేజ్లో లోక్సభకి ఎన్నికలు జరిగిన ఫస్ట్ ఫేజ్లో కూచ్ బిహార్ అనే ఏరియాలో కూడా వెస్ట్ బెంగాల్లో ఎలక్షన్స్ జరిగాయి. ఇక్కడ 3 లోక్సభ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి, కూచ్ బిహార్, జల్పాయిగురి, అలీపుర్దుర్. ఈ 3 చోట్ల కూడా 2019లో జరిగిన లోక్సభ ఎలక్షన్స్లో భారతీయ జనతా పార్టీ విన్ అయింది. ఇది డైజెస్టబుల్ ఇష్యూ కాదు తృణమూల్ కాంగ్రెస్ షూర్గా. ఎందుకంటే they want to retain power. Power మా చేతిలో ఉంది అని ఇచ్చేసుకోగలగాలి, then only they can go ahead, లేకపోతే లేదు. అప్పుడు 2021లో 2019లో జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్లో కొంత, లోక్సభ ఎలక్షన్స్లో కొంత హింస జరిగింది. 2021లో జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్లో హింస జరిగింది. తర్వాత 2023లో జరిగిన పంచాయతీ ఎలక్షన్స్లో హింస జరిగింది. పంచాయతీ ఎలక్షన్స్లో హింస ఎంత ఎక్కువ జరిగిందంటే కొంతమంది చనిపోయారు కూడా.
అంటే పరిస్థితి ఏమిటంటే అప్పటి గవర్నర్ ఆనంద్ ఆ చనిపోయిన వాళ్ళ కుటుంబాలను పరామర్శించడం, ఇది దాని మీద గొడవ జరగడం, మొత్తానికి అంటే గవర్నర్ బీజేపీ పక్ష నాయకుడిగా ఆరోపిస్తున్నారని ఆరోపిస్తున్న ఇవన్నీ జరిగాయి. ఈరోజు మళ్ళీ హింస జరిగింది. ఈరోజు హింస ఎట్లా జరిగిందంటే రాళ్ళు రువ్వుకున్నారని కొంతమంది బీజేపీ కార్యకర్తల్ని తృణమూల్ కాంగ్రెస్ వాళ్ళు కొట్టారని, తృణమూల్ కాంగ్రెస్ వాళ్ళు వీళ్ళు కొట్టారని, బీజేపీ వాళ్ళు తమ కార్యకర్తలు రెచ్చగొట్టారని, ఇట్లా చాలా ఎలిగేషన్స్, కౌంటర్ ఎలిగేషన్స్ జరిగాయి. కానీ ఒక విషయం ఏమర్థమవుతుందంటే మనందరికీను, ఖచ్చితంగా వెస్ట్ బెంగాల్లో ఎలక్షన్స్ జరుగుతున్నాయి అంటే ఖచ్చితంగా హింస జరుగుతున్నది లెక్క. అంటే హింస జరగడానికి రెండు కారణాలు. ఆల్రెడీ పవర్లో ఉన్నవాళ్ళు తమ పవర్ పోతుందేమో అన్న భయంతో దాన్ని రిటైన్ చేసుకునే ప్రయత్నం, కొత్తగా పవర్లోకి వచ్చేవాళ్ళు ఆర్ తమ సుప్రీమసీని నిరూపించుకోవడానికి ప్రయత్నించేవాళ్ళు, వీళ్ళు కొంత అగ్రెసివ్ వాళ్ళు, రెండు ఉంటాయి. అంటే I don't say it is only from the Trinamool part, it might be from BJP as well. But issue ఏమిటంటే స్థానికంగా చాలా బలంగా ఉండే సెక్షన్ తృణమూల్ కాంగ్రెస్, వాళ్ళని ఒక పట్టాన్న భయపెట్టడం, కారణం చేయడం బీజేపీకి సాధ్యం కాదు. సో ఖచ్చితంగా తాము పట్టు కోల్పోతున్నాము, రేపు పొద్దున పరిస్థితి ఏమవుతుందో తెలియదు, what we have to do అనే పరిస్థితి వచ్చినప్పుడు ఖచ్చితంగా it will lead to violence. West బెంగాల్లో అదే జరిగింది. మిగిలిన ఫేజ్ ఎలక్షన్స్లో ఏం జరుగుతుందో తెలియదు, కానీ ఈ రోజు జరిగింది మాత్రం at least it's an effort by TMC to retain its supremacy in the state. ఇది కనుక పోతే అక్కడ పరిస్థితి ఏంటో తెలియదు. ఎందుకంటే తృణమూల్ కాంగ్రెస్ హింస అంటే హింస జరిగింది అని తృణమూల్ కాంగ్రెస్ కంప్లైంట్ చేసింది, బీజేపీ వాళ్ళు కౌంటర్ కంప్లైంట్ చేశారు, రెండు జరిగాయి. కానీ ఈ మొత్తం వ్యవహారంలో కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడట్లేదు ఇప్పటివరకు. At least so far they have not spoken, ఎందుకో తెలియదు. అంటే హింస జరిగింది అని మాట్లాడితే ఎవరి ఆధ్వర్యంలో జరిగింది, ఇప్పుడు అక్కడ పవర్లో ఉన్నది ఎవరు, ఎవరికి అది కంట్రోల్లో ఉంది, ఇవన్నీ మాట్లాడాల్సి వస్తుంది. సో కాంగ్రెస్ వాళ్ళు ఎందుకు కామ్గా ఉన్నారు అంటే తృణమూల్ కాంగ్రెస్కి అడ్వాంటేజ్ ఇవ్వడం కోసం మాత్రమే కామ్గా ఉన్నారు. But whenever there are elections there seems to be a violence in West Bengal. Avadhani.